Welcome to Ybrant. నేను మీ శివాని. కోలీవుడ్ స్టార్ సూర్య నటించిన pan India movie Kanguva October పదిన ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో దిశా పటాని హీరోయిన్ గా నటించగా బాబీ డియోల్ విలన్ గా యాక్ట్ చేశారు. ఇక తాజాగా ఈ సినిమా ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు ఈ సినిమా పైన ఉన్న అంచనాలు అన్నీ కూడా ఈ ట్రైలర్ తో అమాంతం పెంచేశాయనే చెప్పాలి. మరీ ముఖ్యంగా విజువల్స్ అయితే ఔరా అనిపించేలాగా ఉన్నాయి. ఒక ద్వీపంలో ఉన్న గిరిజన తెగలను తన అధీనంలోకి తెచ్చుకోవడానికి దేనికైనా వెనుకాడని రాక్షసుల్లాగా బాబీ డియోల్ అయితే ట్రైలర్లో మనకి చూపించారు. అసలు ఇప్పటి వరకు బాబీ ఇలాంటి పాత్రలు అసలు కనిపించలేదు. ఇక ఆ రేంజ్ లో క్రూరంగా భయానకరంగా బాబీ డియోల్ క్యారెక్టర్ అయితే ఉంది. ఇక బాబీ నుంచి తన తెగను కాపాడుకునే కంగువ పాత్రలో సూర్య అదరగొట్టేశారు. అసలు ట్రైలర్లో ప్రతి సీన్ చాలా క్రిస్టల్ క్లియర్ గా విజువల్ వండర్ గా అనిపించింది. యాక్షన్ సీక్వెన్స్లతో పాటు ఎమోషన్స్ కూడా అదే రేంజ్ లో చూపించే ప్రయత్నం అయితే చేశారు డైరెక్టర్ శివ. ఒక ట్రైలర్ మొత్తంలో హైలైట్ అయింది మాత్రం దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనే చెప్పాలి. ఆ విజువల్స్ ఈ బీజిఎం తో చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వచ్చాయి. ఇక వెట్రి పళని సినిమాటోగ్రఫీ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక ట్రైలర్ చివర్లో అయితే ముఖం చూపించకుండా ఒక క్యామియో ఎంట్రీ అయితే కనిపించింది మనకి. ఇక అది ఖచ్చితంగా అది హీరో కార్తీ అయ్యే ఉంటారని ఫ్యాన్స్ అందరు కూడా పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే కంగువా క్లైమాక్స్ లో కార్తీ సర్ప్రైజ్ ఎంట్రీ ఉంటుందని ఇప్పటికే టాక్ కూడా నడుస్తుంది. ఇక ఈ భారీ బడ్జెట్ చిత్రం ఆడియన్స్ కి ఖచ్చితంగా సూపర్ సినిమాటిక్ ఫీలింగ్ ఇచ్చేలానే కనిపిస్తోంది. ఇక కంగువా సీక్వెల్ రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ లో రిలీజ్ చేస్తామని ఇటీవల నిర్మాత జ్ఞానవేల్ రాజా క్లారిటీ కూడా ఇచ్చారు. ఇక ఈ సినిమాలో యోగి బాబు, నటి నటరాజన్, జగపతి బాబు, అదే విధంగా ఆనంద్ రాజు, అదే విధంగా కోవై సరళ, కెఎస్ రవికుమార్ ముఖ్య పాత్రల్లో పోషించారు. ఇక ఈ సినిమాను స్టూడియోస్ గ్రీన్, అదే విధంగా యూవీ క్రియేషన్స్ బ్యానర్ల పైన కేఈ జ్ఞానవేల్ రాజా, వంశీ, ప్రమోద్ సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రంతో ఖచ్చితంగా వెయ్యి కోట్ల క్లబ్లోకి తమిళ సినిమా అడుగు పెట్టబోతుంది అని తమిళ తంబీలు అందరు కూడా తెగ పోస్టులు పెడుతున్నారు. మరి ఈ పాన్ ఇండియా చిత్రం థియేటర్లలో ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో మనం చూడాలి. ఇక ప్రస్తుతానికైతే కంగువా బజ్ మామూలుగా లేదనే చెప్పాలి. For more update subscribe to Ybrant.